అనగనగా ఓ గంగానది తీరం. ఆ గంగానది తీరంలో ఒక చక్కని బ్రాహ్మడు ఉండేవాడు. రోజు ఉదయం సాయంత్రం గంగానదిలో స్నానం చేసి చక్కగా శ్లోకాలు చదివి ఇంటికి వెళ్ళేవాడు. అతని దగ్గర ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. బ్రహ్మ రాసిన రాతని చదవగలిగే శక్తి అతనికి ఉంది. ఒకరోజు సాయంత్రం నదిలో స్నానం చేసి తిరిగి వస్తూ ఉండగా కాలికి ఒక వస్తువు తాకింది. ఏంటా అని చూస్తే అది ఒక పుర్రె. ఛీ, ఈ పుర్రె నా కాలికి తాకిందేంటి అంటూ దాన్ని బలంగా తన్నాడు. అంతెత్తున ఎగిరిపడ్డ ఆ పుర్రె కాస్త చమక్కుమని మెరిచింది. దగ్గరగా వెళ్ళి దాని చేతుల్లోకి తీసుకొని చూశాడు. దాని నుదుట మీద ఉన్న రాతను చూసి భలే అవాక్కయ్యాడు. ఏముందంటే, ఇతను చిన్నప్పటి నుంచి అమ్మా నాన్నలతోటి తిట్లు తింటాడు. బడికి వెళ్ళాక పంతులతో కూడా దెబ్బలు తింటాడు. చివరికి పెళ్ళయ్యాక భార్యతో కూడా చీవాట్లు తింటూనే ఉంటాడు. ఇతని జీవితాంతం ఎవరితో ఒకరితో తిట్లు తింటూనే ఉంటాడు. ఇలా తిట్లు తింటూనే చనిపోతాడు. కానీ 500 ఏళ్ల తర్వాత ఒక మహిళ ద్వారా మళ్ళీ ఘోరమైన అవమానాన్ని పొందుతాడు. కానీ ఆ తర్వాత మోక్ష మార్గం లభిస్తుంది ఇతనికి అని రాసి ఉంది. బ్రాహ్మడు ఆశ్చర్యపోయాడు. ఇలా ఎలా ఉంటుంది? చనిపోయిన పుర్రె కూడా మళ్ళీ అవమానం జరుగుతుందా? బ్రహ్మ ఇలా ఎలా రాశాడు అనుకున్నాడు. సరే, ఈ సందేహం తీర్చుకుందామని ఆ పుర్రెను జాగ్రత్తగా ఒక చెట్టు తొర్రలో దాచేసేశాడు. ఇక రోజు ఉదయం సాయంత్రం దాన్ని చూడడం, ఆ తర్వాత నదిలో మునగడం, ఇంటికి రావడం చేసేవాడు. ఇలా కొన్నేళ్ళు గడిచిపోయాయి. ఒకసారి అనుకోకుండా ఒక ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడే దాదాపు ఒక నెల రోజుల పాటు ఆగిపోయాడు. తిరిగి రాగానే నదికి వెళ్లే ముందు తొర్రలో వెతికాడు. పుర్రె లేనే లేదు. అరే, ఎటు వెళ్ళింది అని ఆలోచిస్తూ అన్యమనస్కంగానే స్నానం చేసి వెళ్ళిపోయాడు. ఇలా ఒక వారం రోజుల పాటు అన్యమనస్కంగానే ఉన్నాడు. దీన్నంతా వాళ్ళ భార్య గమనించింది. నాకు తెలుసు మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారు, చనిపోయిన మీ రెండో భార్య గురించే కదూ అందావిడ. లేదే అన్నాడు. లేదు, జనాలందరూ చెప్పారు చెట్టు తొర్రలో మీ రెండో భార్య యొక్క పుర్రెను ఉంచుకున్నారని, రోజు చూస్తున్నారని. ఆ పుర్రెను చూసావా నువ్వు అని అడిగాడు. అవును చూశాను. మీరు ఊరు వెళ్ళిన తర్వాత దాన్ని తీసుకొచ్చేసి వేడి వేడి నీళ్ళలో ముంచాను. సలసల కాగే నూనెను దానిపైన పోశాను. ఉప్పు కారం దాన్ని మొత్తం చల్లేశాను. చీపురుతో కూడా కొట్టాను. అయినా కూడా నా కోపం తీరలేదు. చివరికి దాన్ని నుజ్జు నుజ్జు చేసేసి గంగలో కలిపేశాను అంది. అప్పుడు ఆ బ్రాహ్మడు ఒక్కసారిగా, పిచ్చిదానా, ఇది జరిగిన సంగతి అని ఆ పుర్రె దొరికిన కథ అంతా చెప్పేసేశాడు. మరి అవమానం నాతో జరిగింది దానికి నిజమే, మరి మోక్షం ఎలా దొరుకుతుంది అందావిడ. దాన్ని గంగలో కలిపావు కదా, దానికి మించిన మోక్షం ఏముంటుంది? బ్రహ్మ రాసిన రాత ఎప్పటికీ మారదు కదూ అంటూ చిన్నగా నవ్వాడు ఆ బ్రాహ్మడు.